జనసేనాని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan రాజకీయం ఇప్పటిదాకా ఏపీ చుట్టూనే తిరిగింది. ఇప్పుడు తమిళనాడు రాజకీయాల్లో పవన్ హాట్ టాపిక్ గా మారుతున్నారు. తిరుమల లడ్డూ వివాదం నేపథ్యంలో ఆయన ఇటీవల తిరుపతిలో జరిగిన వారాహి డిక్లరేషన్ సభలో మాట్లాడుతూ సనాతన ధర్మం ఒక వైరస్ అంటూ డీఎంకే నేత తమిళనాడు ఉప ముఖ్యమంత్రి udhayanidhi stalin గతంలో చేసిన వ్యాఖ్యలను గుర్తు చేస్తూ ఆయన మీద పరోక్ష విమర్శలు గుప్పించారు. దీంతో డీఎంకే నేతలు పవన్ మీద ప్రతి విమర్శలు మొదలుపెట్టారు. ఆ పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియాలో పవన్ ను టార్గెట్ చేయడము కనిపిస్తోంది. అయితే సోషల్ మీడియాలో పవన్ జనసేన అభిమానులు ఎంత యాక్టివ్గా ఉంటారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. వీళ్ల కౌంటర్ అటాక్ కూడా చాలా తీవ్రంగానే ఉంది. కొన్ని రోజులుగా ఇరు వర్గాల మధ్య వార్ గట్టిగానే నడుస్తోంది. పవన్ అభిమానులు సినిమాల పరంగా వేరే హీరోల ఫ్యాన్స్ తో ఆన్లైన్ యుద్ధాలు చేయడం చూశాం. రాజకీయంగా వైసీపీతో వాళ్ల కయ్యం గురించి తెలిసిందే. కానీ ఇప్పుడు చిత్రంగా డీఎంకే పార్టీ ఫ్యాన్స్ తో వారు తీవ్ర స్థాయిలో ఘర్షణ పడుతున్నారు. సనాతన ధర్మం గురించి పవన్ చేస్తున్న వ్యాఖ్యల మీద వెటకారాలాడుతూ డీఎంకే అభిమానులు ఎప్పటెప్పటివో వీడియోలన్నింటినీ బయటికి తీసి ట్రోల్ చేస్తున్నారు. పవన్ ఫ్యాన్స్ వాళ్లకు ధీటుగా బదులిస్తున్నారు. పవన్ సినిమాల్లో గొప్ప స్థాయిని అందుకుని రాజకీయ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని డిప్యూటీ సీఎం అయ్యారని, కానీ సినిమాల్లో ఫెయిల్యూర్ అనిపించుకున్న ఉదయనిధి రాజకీయాల్లోనూ పెద్దగా సాధించిందేమీ లేదని, కేవలం తండ్రి సీఎం కావడంతో ఈజీగా డిప్యూటీ సీఎం అయిపోయాడని ఎద్దేవా చేస్తున్నారు పవన్ ఫ్యాన్స్. ఉదయనిధిని ఎద్దేవా చేస్తున్నట్లుగా తమిళ టాప్ స్టార్ విజయ్ వ్యాఖ్యానించిన ఓ వీడియోను షేర్ చేసి కౌంటర్స్ వేస్తున్నారు. ఇక పవన్ ఫ్యాన్స్ కు డీఎంకేను వ్యతిరేకించే తమిళ అభిమానులు కూడా తోడవుతున్నారు. దీంతో డీఎంకే pawan kalyan విషయంలో ఉలిక్కి పడుతోంది. తమ రాష్ట్రానికి సంబంధం లేని రాజకీయ నేత మళ్లీ తమను ఇబ్బందుల్లో నెడుతున్నారని తెలుసుకుని ఏం చేయాలో తెలియక మరిన్ని తప్పులు చేస్తోంది. pawan kalyan డీఎంకేను మరింతగా ట్రాప్లోకి లాగుతున్నారు. తాజాగా ఆయన అన్నా డీఎంకేకు బూస్ట్ ఇచ్చేలా ఎంజీఆర్ను పొగుడుతూ ఓ ట్వీట్ చేశారు. ఇది తమిళనాడులో వైరల్ అయిపోయింది. ఆ ట్వీట్కు పవన్ పెట్టిన ఫోటో కూడా ప్రత్యేకమే. ఎంజీఆర్ను దేవుడిగా కొలుస్తారని ఓ వారపత్రికలో వచ్చిన వార్తది. దేవుణ్ణి నమ్మని భావజాలం నుంచి వచ్చిన పార్టీలు డీఎంకే, అన్నా డీఎంకే. ఇక తిరుపతి వారాహి డిక్లరేషన్ సభలో pawan kalyan గతంలో udhayanidhi stalin చేసిన వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ సనాతన ధర్మాన్ని ఎవ్వరూ నిర్మూలించలేరని స్పష్టం చేశారు. ఇది హిందువులపై జరుగుతున్న దాడిగా మారుతుండటంతో డీఎంకే ఆచితూచి స్పందించింది. తామెవ్వరినీ నిందించలేదని, కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాడుతున్నామని చెప్పుకొచ్చింది. Udhayanidhi Stalin wait and see అని స్పందించారు. అయితే మధురైలో పవన్ పై ఓ కేసు పెట్టించారు. డీఎంకే సోషల్ మీడియా మొత్తం పవన్ పై దృష్టి పెట్టింది. కానీ ఇలా చేయడం డీఎంకేకు వేలి కంటించుకున్న దాన్ని ముక్కు కంటించుకోవడం లాంటిదేనని ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. తమిళనాడులో ఇప్పుడు మరోసారి udhayanidhi stalin చేసిన వ్యాఖ్యలపై విస్తృత చర్చ జరుగుతోంది. పవన్ ద్వారా ఈ మాటలు మరోసారి చర్చకు కారణమవుతుంటే వాటిని మరింత చర్చకు పెట్టేలా డీఎంకే వ్యవహరిస్తోంది. ప్రకాష్ రాజ్ వంటి వారిని తమ కార్యకలాపాలకు పిలిపించి పవన్ పై పరోక్ష విమర్శలు చేయిస్తోంది. తమిళనాడులో బేస్ కోసం బీజేపీ చాలా కాలంగా హిందుత్వ జెండాను ఉపయోగిస్తోంది. కానీ ప్రయోజనం ఉండటం లేదు. ఓ మంచి సమయం కోసం చూస్తోంది. ఇప్పుడు ఆ అవకాశాన్ని pawan kalyan ద్వారా కల్పించుకున్నట్లయింది. ఈ టాపిక్ ని డీఎంకే ఎంత పెద్ద చేసుకుంటే అంతగా ఇబ్బంది పడుతుంది. పవన్ కోరుకునేది కూడా అదే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.